శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ఏకాదశోధ్యాయములోని 20, 21, 22 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 20వ శ్లోకం. ద్యావా పృథివ్యోరిదమంతరం హి వ్యాప్తం త్వయైకేన దిదచ్చ సర్వాః దృష్ట్వాద్భుతం రూపముగ్రం తవేదం లోకత్రయం ప్రవ్యదితం మహాత్మన్. దీని యొక్క భావము, నీవు ఒక్కడవే అయినను సమస్త ఆకాశమును సర్వలోకములను మరియు వాని నడుమగల ప్రదేశంనంతటినీ వ్యాపించియున్నావు. ఓ మహానుభావ, అద్భుతమును భయంకరమును అగు ఈ రూపమును గాంచి లోకములన్నీయు కలతనందుచున్నవి. భూమికిని స్వర్గమునకు నడుమగల ప్రదేశము మరియు లోకత్రయము ముల్లోకములు అను పదములు ఈ శ్లోకమున ప్రాధాన్యమును కలిగియున్నవి. ఎందుకనగా భగవానుని ఈ విశ్వరూపమును అర్జునుడొక్కడే కాకుండా ఇతర లోకములందలి వారు కూడా దర్శించినట్లు కనిపించును. అర్జునుడు ఈ విశ్వరూపమును దర్శించుట స్వప్నము కాదు. భగవానుడిచే దివ్యదృష్టి ఒసగబడిన వారందరూ రణరంగమున విశ్వరూపమును దర్శించిరని భావము. ఇప్పుడు 21వ శ్లోకం. అమీహి త్వాం సురసంగా విశంతి కేచిద్భీతాః ప్రాంజలయో గృహంతి స్వస్తిత్యుక్త్వా మహర్షి సిద్ధ సంజ్ఞాస్తువంతి త్వాం స్తుతిభిః పుష్కలాభిః. దీని యొక్క భావము, దేవతా సమూహములన్నీయును నిన్ను శరణు వేడి నీ యందు ప్రవేశించుచున్నవి. వారిలో కొందరు భయపడిన వారై ముకులిత హస్తములతో ప్రార్థించుచున్నారు. మహర్షులు సిద్ధ సమూహములు రోదిస్తూ శాంతి శాంతి అనుచు వైదిక మంత్రములచే నిన్ను స్తుతించుచున్నారు. సర్వలోకముల యందలి దేవతలు అద్భుతమైన విశ్వరూపము భయాంకరాకృతిచే మరియు దాని దేదీప్యమాన తేజమును చూచి భయము నొంది తమ రక్షణ కొరకై ప్రార్థించిరని భావము. 22వ శ్లోకం. రుద్రాదిత్యా వసవో యచ సాధ్యా విశ్వేశ్వినౌ మరుతశోష్మపాచ్చ గంధర్వ యక్షాసుర సిద్ధా సంజ్ఞా వీక్షంతే త్వాం విసితాచ్చైవ సర్వే. దీని యొక్క భావము, పరమశివుని పలు రూపములను ఆదిత్యులను వసువులను సాధ్యులను విశ్వేదేవతలను అశ్వినీ కుమారులను మరుత్తులను పితృదేవతలను గంధర్వులను యక్షులను అసురులను సిద్ధులను నిన్ను ఆశ్చర్యచకితులై గాంచుచున్నారు అని ఈ పద్యం దీని యొక్క తాత్పర్యము. ఇప్పుడు 23వ శ్లోకం. రూపం మహత్తే బహువక్త్రనేత్రం మహాబాహో బహుబాహురూపాధం బహూధరం బహుదంష్ట్రాకరాలం దృష్ట్వా లోకాః ప్రవ్యధితాస్తతాహం.
దీని యొక్క భావము, ఓ మహాబాహో, పెక్కు ముఖములతోడను, నేత్రములతోడను, బాహువులతోడను, ఊరువులతోడను, పాదములతోడను, ఉదరములతోడను, భయంకరములైన దంతములతోడను కూడిన నీ మహారూపమును గాంచి దేవతలతో కూడిన లోకములన్నీ వ్యత చెందుతున్నవి. వారి వలనే నేను కలత చెందుతున్నాను అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ.